కురు కురు బటుకాయ హ్రీం ఓం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం ఓం హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం భైరవ క్షేత్రపాలక కాలస్వరూప కాలాతీత అష్టభైరవ త్రిశూలధారీ పాశధారీ మమ రక్షణ రక్షణ రక్షణార్థం శీఘ్రమేవ కాలభైరవ గురు సంస్థాన మఠ పర్యవేక్షణ శ్రీ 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 శివశ్రీ స్వామి ఓం గురు పరంపర కేదార జగద్గురు పరంపర ఏకో రామాధ్యాయ పరమేశ్వర పరమేశ్వరి దేవత అనుగ్రహ గురు అనుగ్రహ సిద్ధ్యర్థం మంత్రదీక్ష స్వీకరణ శుభ సమయే మమ రక్షంతు మమ రక్షంతు మమ రక్షంతు.
నెమ్మదిగా కళ్ళు తెరుచుకొని ఆ యొక్క అగ్నిని చూడండి ప్రప్రథమంగా. ఆ అగ్నిలో మీ యొక్క స్వరూపాన్ని, ఏ యొక్క ఇష్టదేవతను మీరు చూడగలుగుతున్నారో ఆ అగ్నిని నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మీకు చెప్పినటువంటి యొక్క మంత్రము బ్రహ్మదేవుడి యొక్క అహంభావాన్ని, బ్రహ్మదేవుడి యొక్క అహంను నశింపచేయడం కోసము సాక్షాత్తు రుద్రుడి నుంచి ఉద్భవించినటువంటి భైరవుడు బ్రహ్మదేవుడి యొక్క పంచమ శిరస్సును ఖండించిన సందర్భంలో ఉద్భవించినటువంటి ఆ యొక్క బాలకుడే బటుక భైరవుడు అంటాం. ఇక బటుక భైరవుడు అంటే మీరు చెప్పారు ఆపదుద్ధారణాయ అని చెప్పారు. ఆపదుద్ధారణాయ అంటే దాని అర్థం ఏమంటే, మీ జీవితంలో మీ కుటుంబానికి సంబంధించి మీ భర్తకు కానీ మీ పిల్లకు కానీ ఏదైనా ఆపదలు సంభవించిన, ఎలాంటి ఆపదైనా సరే, ఈ యొక్క ఆపదల నుంచి మమ్మల్ని ఉద్ధరించి రక్షించి కురుకురు అనేటటువంటి బీజాన్ని చెప్పరు. కురుకురు అంటే శీఘ్రమేవ, చాలా తొందరగా వచ్చి మాలో ఉన్నటువంటి పాపకర్మలను దగ్ధం చేసి ముక్తిని మోక్షాన్ని ఇవ్వమని వేడుకోవడమే ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, మీరు మంత్రం చదువుతున్నారు, ఆ మంత్రం యొక్క అర్థం తెలుసా అని. ఈ యొక్క మంత్రానికి అర్థం అది. అంటే నేను తెలిసి కానీ తెలియక కానీ నేను నా భర్త నా యొక్క కుటుంబం ఏదైనా తప్పులు చేస్తుంటే దాని ద్వారా వచ్చేటటువంటి కర్మ ఆపదలు ఏవైతే ఉన్నాయో దాని నుంచి తొలగించి ఉద్ధరించి నన్ను తొందరగా నన్ను రక్షించు తండ్రి, నాకు ముక్తిని మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అని ఈ యొక్క మంత్రం యొక్క అర్థం. ఈ యొక్క మంత్రానికి అంగన్యాసము, కరన్యాసము, ధ్యానము, ఛందస్సు, మూలము ఇవన్నీ ఉంటాయి. ఈ రోజు నుంచి మీరు ఈ మంత్రాన్ని చదవడం ప్రారంభం చేయండి. అదే మంత్రంతో ఇప్పుడు హవనం కూడా చేస్తూ ఉంటాం. మీరు ఎంత గట్టిగా చెప్పగలిగితే అంత గట్టిగా చెప్పండి. మీ లోపల పేరుకుపోయినటువంటి దారుణమైన దుఃఖాలు, మానసిక దోషాలు నివృత్తి చేయడం కోసం సాధకులు, మహర్షులు, మేధావులు, గొప్ప వాళ్ళందరూ కూడా అరణ్యాలకు, హిమాలయ ప్రాంతాలకు, నిర్జన ప్రదేశాలకు వెళ్ళి ఇదే మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారు. ఇదే మంత్రంతో భగవత్ సాక్షాత్కారం కూడా పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే రామకృష్ణ పరమహంస, ఆయన లోకానుద్ధకుడైన. అలాగే అదే పరంపరలో ఉన్నటువంటి స్వామి వివేకానంద, వారి పూజలు చేయరు, కేవలం నామం ఒకటే మనస్సులో జపం చేస్తూ ఉంటారు. మీరు ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువగా ఈ రోజు నుంచి ఈ యొక్క నామాన్ని మీరు స్మరణ చేయండి. ఈ యొక్క నామానికి సంబంధించిన ఒక పేపర్ కూడా ఇస్తారు సత్యనారాయణ గారు. దాని నుంచి మీరు ఈ రోజు జపం చేయడం మొదలెట్టండి. సర్వదా శుద్ధి, సర్వదా మీకు ఆ యొక్క మంత్రదేవత యొక్క ఆశీర్వాదం లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. గణపతి ప్రారంభిద్దాం ముందుగా. అంటే మనం ఏ హోమం చేసే ముందుగా గణపతి యొక్క మంత్రము, గణపతి యొక్క సిద్ధి పొందాలి. గణపతి మంత్రం కూడా చెప్తాను, ఒక మూడు మార్లు గణపతి మంత్రం కూడా చెప్పండి. కళ్ళు మూసుకోండి మరలా ఒకసారి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ. ఈ యొక్క గణపతికి సంబంధించినటువంటి మంత్రాన్ని అగ్నిహోత్రంగా మీరు దీక్ష తీసుకున్నారు. ఇప్పుడు గణపతికి సంబంధించిన లక్ష్మీ గణపతి మంత్రము దీక్ష, అలాగే భైరవుడికి సంబంధించిన బటుక భైరవ స్వామి దీక్ష, ఈ రెండింటిని కూడా ఈ యొక్క చంద్రగ్రహణ మాఘ శుద్ధ పౌర్ణమిలో బ్రహ్మ ముహూర్తంలో మీరు ఈ యొక్క నవగ్రహ అనుగ్రహ క్షేత్రంలో దీక్ష తీసుకోవడం మీ యొక్క పూర్వజన్మలో భగవంతుడు లిఖించి పెట్టాడు. మీరు సమయానికి సత్యనారాయణ గారు ప్రారంభించినటువంటి యొక్క క్షేత్రంలో మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తెలుసుకుని ఒక వేదికకు రావడం, అగ్నిపూర్వకంగా గురు మంత్రాన్ని మీరు సిద్ధి పొందేటటువంటి సిద్ధాంతంలో పరంగా మంత్రాన్ని స్వీకరించడం పూర్వజన్మ సుకృతం. ఇది అదృష్టం ఉంటే కానీ అందరికీ రాదు. కోరుకుంటారు గురువుని చూడాలి, గురువు ద్వారా మంత్రం స్వీకరించాలని చాలా మంది కోరుకుంటారు. కానీ వాళ్ళకి ఆ అనుగ్రహం అనేది లభించే అవకాశం తొందరగా రాదు. మీ అందరికీ వచ్చింది, తప్పకుండా మీరు ధన్యులవుతారు. మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు నేర్చుకుని ఇతరులకు కూడా తెలియచేయాలి. ఎందుకంటే మనలో ఉన్నటువంటి పాపాన్ని, మనలో ఉన్న దుఃఖాన్ని దూరం చేసుకుని ఇతరులకి కనీసం ఒక్కరికైతే మనం ఎప్పుడు ఉపయోగపడతామో అప్పుడే మన జీవితానికి ముక్తి మోక్షం లభిస్తుందని భగవద్గీత తెలియచేస్తుంది మనకి. అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, మీరు చేయండి. శుభం భవతు. ప్రారంభిద్దాం స్వామి గణపతి.
ఇది ఆఫ్ చేయాలంటే ఇది ఆఫ్ చేయండి, ఇది ఆఫ్ చేయాలండి, ఇది ఆఫ్ చేయాలండి.
ఏ యాప్? ఆపేయాలండి.